ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D six న్యూస్కు స్వాగతం.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కోమటికొండపూర్, ఎర్దండి గ్రామాల నది పరివాహక ప్రాంతాలను జిల్లా పంచాయతీ అధికారి మదన్ మోహన్, ఎంపీడీఓ మహమ్మద్ సలీంతో కలిసి సందర్శించారు. వర్షాలు భారీగా కురుస్తున్నందున పంచాయతీ కార్యదర్శులు స్థానికంగా ఉండి ఎప్పటికప్పుడు వరద ఉధృతిని పరిశీలిస్తూ ప్రజలను అప్రమత్తం చేయాలని, అవసరాన్ని బట్టి ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించడం, ప్రజలకు ఇబ్బందులు కలగకుండా శానిటేషన్ పనులను చేయాలని సూచించారు. వీరి వెంట పంచాయతీ కార్యదర్శులు బొద్దుల సరిత, పూదరి మనోజులు ఉన్నారు.
ఈరోజు జగిత్యాల జిల్లాలోని ఇబ్రాహీంపట్నం మండలంలోని ఎర్ద- ఆ, ఎర్దండి, అదేవిధంగా కోమటికొండాపూర్ గ్రామాలను విజిట్ చేయడం జరిగింది. సో మనకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో భాగంగా ఆల్రెడీ పైన పై ప్రాంతంలో వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల గత రాత్రి నుండి ఎక్కువగా ఎక్కువ వాటర్ రిలీజ్ చేయడం జరుగుతున్నది. సో కాబట్టి నదీ ప్రవాహం ఎక్కువ ఉన్నందున సమీప గ్రామాల ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది. ఎవరు కూడా నదిలోకి అనవసరంగా వెళ్ళొద్దని చెప్పేసి వారందరికీ గ్రామ పంచాయతీ పరంగా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది పరంగా కూడా మనము ఆదేశాలు ఇవ్వడం జరుగు జరుగుతున్నది. సో దయచేసి గ్రామ ప్రజలందరూ కూడా ఎట్టి పరిస్థితిలో ఈ నది ప్రాంతంలోకి రావద్దు. ఎట్టి పరిస్థితిలో మీకు ఏవైనా అవసరాలు ఉన్నట్టయితే సో ఖచ్చితంగా గ్రామ పంచాయతీ సిబ్బంది ద్వారా ఆ అవసరాలు తెలుసుకొని దానికి సంబంధించినటువంటి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలని చెప్పేసి కోరుతూ, ఇంకా నైట్ కూడా ఇంకా మనకు వాతావరణ శాఖ సమాచారం మేరకు ఈరోజు రాత్రి, అదేవిధంగా రేపు కూడా వర్షాభావం ఇంకా ఎక్కువ కూడా ఉన్నందున సో దయచేసి ఎవరు కూడా నదిలోకి వెళ్ళొద్దని చెప్పేసి కోరడం జరుగుతుంది. Thank you.